Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బయటకు వచ్చిన ఇంటలిజెన్స్ బ్యూరో ఎలక్షన్ సర్వే, ఇక ఈ సర్వే గురించి చెప్పుకోవాల్సి వస్తే ఈ సర్వే ఏదైతే రిపోర్ట్ బయటకు వచ్చిందో ఇది సోషల్ మీడియాలో వైరల్ అయి చక్కర్లు కొడుతుంది. అఫ్కోర్స్ ఇది ఎంతవరకు వాస్తవమో ఏదో తెలియదు, కానీ వీళ్ళ రిపోర్ట్ మాత్రం కొంచెం బాగానే వర్క్ చేసి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని మాత్రం మనం చెప్పలేం, కానీ సోషల్ మీడియాలో మాత్రం విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. సో ఇక్కడ ఈ సర్వే గురించి మాట్లాడవలసి వస్తే ఇక్కడ అనేక రకాలైన పాయింట్స్ ఉన్నాయి. ఏ ఏ పాయింట్ల మీద వీళ్ళు చేశారు అంటే, arrest of Chandrababu Naidu had evoked a strong anti Jagan wave under current T D P wave across the state. Chandrababu Naidu గారి అరెస్ట్ ఏదైతే ఉందో అది చాలా చాలా ప్రధానంగా ప్రజల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత తీసుకొచ్చిందంట. T D P alliance is about to get fifty two percent voting, యాభై రెండు శాతం కూటమికి వస్తుందంట, వైసీపీకి నలభై శాతం మాత్రమే వస్తుందంట. ఇక్కడ ఎక్కువగా కొత్త ఓటర్లు ఉన్నారు చూశారు, వాళ్ళందరూ కూడా యంగ్స్టర్సు, కొత్త ఓటర్లు, వీళ్ళందరూ కూడా అలయన్స్కే సపోర్ట్ చేస్తున్నారంట. సో ఇక్కడ ఎవరెవరు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారంటే కొంతమంది లబ్ధిదారులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, వాళ్ళు వైసీపీకి మద్దతు తెలుపుతున్నారంట. So both employees and unemployed are dissatisfied over government. Employees, unemployees, ఇది మనం ఎన్నోసార్లు మనం సాధారణంగానే అనాలిసిస్లో చెప్పుకుంటా ఉన్నాం. ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ఉన్నది, నిరుద్యోగుల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. Business community are hoping for change in government. వ్యాపారస్తుల్లో కూడా ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నారు. The impact of capital Amaravati is very much visible in erstwhile Godavari, Krishna and Guntur. రెండు గోదావరి జిల్లాలు అంటే ఉభయ గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరులో రాజధాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందట. ఇక దాని తర్వాత పాయింట్, chandrababu నాయుడు గారు ఎప్పుడైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో అది ప్రజల నుంచి అపురూపమైన స్పందన లభించింది. ఇక దాని తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇవన్నీ కూడా మహిళల్ని చాలా అట్రాక్ట్ చేసినాయని చెప్పేసి అంటున్నారు. It is notice that many parts of A P are undergoing severe drinking water crisis. నీటి కొరత, తాగునీటి కొరత, ఇంటింటికి కొళాయి అనే స్కీమ్ కూడా చాలా వరకు ఆ వాటర్ని ప్రభావితం చేస్తుందట. So the much hyped and anticipated Y S R C P manifesto failed to attract attention. Manifesto అనేది చాలా నిరుత్సాహపరిచిందంట వైసీపీ మేనిఫెస్టో. సో అంటే కొత్త స్కీమ్లు ఏవో పెడతారని చెప్పేసి భారీ ఎక్స్పెక్టేషన్, ఎందుకంటే మన వాళ్ళు ఉచితాలు అనే దానికి ముందుంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అలవాటు చేశారు కదా, సో దానికి ఇంక వీళ్ళు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు, అది నిరుత్సాహపరిచింది వైసీపీ మేనిఫెస్టో. ఆ తర్వాత bad conditions of road network and retrogressive mode in development is hugely impacting the voters choice and that would reflect in election result. ఇది మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. మామూలుగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనే దాని మీద ఎప్పుడు ఫోకస్ చేయని ప్రజలు ఎప్పుడైతే ఈ సంక్షేమ పథకాలు వచ్చినాయి అప్పటి నుంచి కూడా డెవలప్మెంట్ అనే దానికి అర్థం బాగా తెలుసుకున్నారు.
సో దాని వలన అసలు రోడ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది లేకపోవడం కావచ్చు, దానివలన ఖచ్చితంగా ఈ ప్రభావం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు కోల్పోతున్నారు, ఆ ఓటింగ్ పర్సంటేజ్ అనేది. సో ఇప్పుడు మీకు చాలా డీటెయిల్డ్గా అర్థమయ్యేలాగా ఒక నియోజకవర్గం గురించి చెప్తాను, వాళ్ళు ఏ ఏ కేటగిరీస్లో ఎట్లా చేశారనేది. దాన్ని బట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే విధానాలు చేశారు. సో శాంపిల్ కింద Kuppam, why not Kuppam, why not one seventy five అంటున్నారు చూశారు, ఆ కుప్పాన్నే వీళ్ళు ఒక శాంపిల్గా చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. అందులో ఐదు మండలాలు ఉన్నాయి. రూరల్ ప్రాంతం వారు ఎనభై ఐదు శాతం, అంటే గ్రామీణ ప్రాంతాల వారు ఎనభై ఐదు శాతం, అర్బన్ పదిహేను శాతం మాత్రమే. సో ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకుంటే వైసీపీకి tdp కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, అర్బన్లో tdp కి చాలా స్ట్రాంగ్ ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ స్ట్రాంగ్గా ఉంటుంది అంటున్నారు చూసారా. ఇక్కడ అది కూడా కాదు అన్నట్లుగా ఉంది. మొత్తం ఇక్కడ ఉన్న పోలింగ్ బూత్లు రెండు వందల నలభై మూడు. ఇన్ఫ్లుయెన్షియల్ గ్రూప్ అంటే బాగా ప్రభావితంగా ఎక్కువగా ఏ పార్టీ గెలవాలి అని చేసేది డిసైడింగ్ ఫ్యాక్టర్ ఉండేది బీసీ వర్గం అన్నమాట. సో ఇక్కడ చూడండి, వైసీపీ తరపున కేఆర్జే భరత్ గారు పోటీలో ఉన్నారు, tdp తరపున chandrababu నాయుడు గారు ఉన్నారు. సో సిట్టింగ్ ఎమ్మెల్యే మరియు మాజీ ముఖ్యమంత్రి. ఇక తర్వాత సర్వే వివరాలు, వీళ్ళు ఐదు వేల శాంపిల్స్ తీసుకున్నారు ప్రతి నియోజకవర్గంలో. ఇందులో హిందూ మతతత్వం నుంచి ఎనభై మూడు శాతం ఉంటే అందులో యాభై ఒక్క శాతం tdp కి, నలభై ఆరు శాతం వైసీపీకి, ఇతరులు మూడు శాతం. ఇక క్రిస్టియన్ క్రిస్టియన్స్లు ఐదు శాతం ఉంటే అందులో ఆ ఐదు శాతంలో ముప్పై ఎనిమిది శాతం tdp కి, అరవై శాతం వైసీపీకి. ఇది మొదటి నుంచి ఉన్నది వైసీపీకి ఎడ్జ్. ఇక అదర్స్లో అంటే ఇతరుల్లో రెండు శాతం. ముస్లింలు ముస్లిం సోదరులకు వచ్చేసరికి మొత్తం మీద పన్నెండు శాతం ఉంటే అందులో నలభై రెండు శాతం tdp కి, యాభై నాలుగు శాతం వైసీపీకి ఉన్నారు. ఇక ఇతరులు నాలుగు శాతం. ఇక దాని తర్వాత జెండర్ అంటే పురుషులు స్త్రీలు ఇలా విభజించినప్పుడు పురుషుల్లో నలభై తొమ్మిది శాతం మంది ఉండగా అందులో tdp కి యాభై రెండు శాతం మంది, వైసీపీకి నలభై ఆరు శాతం మంది, ఇతరులు రెండు పర్సెంట్. ఫీమేల్కి వచ్చేసరికి అంటే మహిళల్లోకి వచ్చేసరికి యాభై ఒక్క శాతం ఉన్నారు. ఇక్కడ యాభై ఒక్క శాతంలో కూడా యాభై ఒక్క శాతం tdp కి, వైసీపీకి నలభై ఏడు శాతం. మహిళల్లో కూడా కూటమికే ఎక్కువ మద్దతు ఉంది. సో రెండు పర్సెంట్ ఇతరులు. ఇక వయసు వారీగా తీసుకుంటే ముప్పై సంవత్సరాల కంటే తక్కువ ఉన్నవారు ఎక్కువ శాతం మంది, అంటే యాభై ఏడు శాతం మంది కూటమికి, వైసీపీకి కేవలం నలభై శాతం మంది, ఇతరులు మూడు శాతం. ముప్పై నుంచి యాభై మధ్య వయసు గలవారు యాభై ఒక్క శాతం మంది tdp కి, నలభై ఏడు శాతం మంది వైసీపీకి, ఇతరులు రెండు శాతం. ఇక యాభై పైబడిన వారైతే tdp కి నలభై ఎనిమిది శాతం, వైసీపీకి ఇక్కడ కొంత ఎడ్జ్ ఉంది యాభై శాతం, ఇతరులకి రెండు శాతం ఉంది. సో ఈ విధంగా వాళ్ళు చేశారనమాట. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా ఉండబోదే అని చెప్పుకునే ముందుగా వృత్తుల వారీగా కూడా ఒకసారి చెప్తాను. వ్యవసాయానికి సంబంధించి యాభై ఒక్క శాతం మంది కూటమికి, వైసీపీకి నలభై ఎనిమిది శాతం, ఇతరులు ఒకటి. వ్యాపారస్తుల్లో డెబ్బై శాతం మంది కూటమిని కోరుకుంటున్నారు, ఇరవై తొమ్మిది శాతం మంది వైసీపీ. ప్రభుత్వ ఉద్యోగులు ఎనభై ఒక్క శాతం మంది కూటమిని, కేవలం పదిహేడు శాతం మంది మాత్రమే వైసీపీకి. ఇక అన్ఎంప్లాయిడ్ నిరుద్యోగ యువత అరవై ఎనిమిది శాతం మంది కూటమికి, ముప్పై ఒక్క శాతం మంది వైసీపీకి, ఇతరులు ఒక శాతం. ఈ విధంగా వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో అన్ని కేటగిరీల వారిని కవర్ చేశారు. సో దీనిని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఈ సర్వేని నమ్మొచ్చు నమ్మకూడదు అనేది ఇక మీరే డిసైడ్ చేసుకోండి. ఇక నేను అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా చెప్తున్నాను, కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. మీకు కంప్లీట్ రిపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశం మీద అసలు మామూలుగా అయితే రెండు వందల పంతొమ్మిది పేజీల రిపోర్ట్ ఇది. సో వీలైనంత వరకు షార్ట్ కట్ చేసి చెప్తున్నాను. ఇక అసెంబ్లీ సెగ్మెంట్లు చూసుకుంటే ఇచ్చాపురం బెండలం అశోక్ గెలుస్తున్నారంట కూటమి, పలాస గౌతు శిరీష కూటమి, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు కూటమి, పాతపట్నం రెడ్డి శాంతి వైసీపీ, శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు వైసీపీ, ఆమదాల వలస కోన రవికుమార్ కూటమి, ఎచ్చెర్ల నడికుడి ఈశ్వర్రావు కూటమి, నర్సన్నపేట ధర్మాన కృష్ణదాస్ వైసీపీ, రాజాం కొండ్రు మురళీమోహన్ కూటమి, పాలకొండ నిమ్మక జయకృష్ణ janasena అంటే కూటమి, కురుపాం జగదీశ్వరి కూటమి, పార్వతీపురం జోగారావు వైసీపీ, సాలూరు గుమ్మడి సంధ్యారాణి కూటమి, బొబ్బిలి రంగారావు కూటమి, చీపురుపల్లి కిమిడి కళా వెంకట్రావు, ఇది ఆశ్చర్యకరమైంది కూటమి, ఎందుకంటే అంటే బొత్స గారు కూడా ఓడిపోతున్నారు అన్నట్లు ఇచ్చారు. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ కూటమి, నెల్లిమర్ల లోకం నాగమాధవి కూటమి, విజయనగరం విజయలక్ష్మి గజపతి రాజు కూటమి, శృంగవరపు కోట లలిత కుమారి కూటమి, భీమిలి ఇది చాలా డిఫరెంట్గా ఉంది వైసీపీ, ముత్తంశెట్టి శ్రీనివాసరావు వైసీపీ గెలవబోతున్నారట భీమిలి. విశాఖపట్నం ఈస్ట్ కూటమి, విశాఖపట్నం సౌత్ కూటమి, విశాఖపట్నం నార్త్ కూటమి, విశాఖపట్నం వెస్ట్ కూటమి, గాజువాక కూటమి, చోడవరం కరణ్ కర్ణం ధర్మశ్రీ వైసీపీ, మాడుగుల ఏరి అనురాధ వైసీపీ, అరకు వ్యాలీ వైసీపీ మత్స్యలింగం, పాడేరు గిడ్డి ఈశ్వరి కూటమి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ janasena, పెందుర్తి అన్నంరెడ్డి అదీప్ రాజ్ వైసీపీ, యలమంచిలి సుందర విజయకుమార్ కూటమి, పాయకరావుపేట వంగలపూడి అనిత కూటమి, నర్సీపట్నం చింతకాయల అయ్యన్నపాత్రుడు కూటమి, తుని యనమల దివ్య కూటమి, ప్రత్తిపాడు కూటమి సూర్యప్రభ, పిఠాపురం pawan kalyan కూటమి, కాకినాడ రూరల్ పట్నం వెంకటేశ్వరరావు కూటమి, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప కూటమి, అనపర్తి రామకృష్ణారెడ్డి బీజేపీ అంటే కూటమి, కాకినాడ సిటీ వెంకటేశ్వరరావు కూటమి, రామచంద్రపురం వైసీపీ సూర్యప్రకాష్ అట, ముమ్మడివరం సుబ్బరాజు కూటమి, అమలాపురం ఆనందరావు కూటమి, రాజోల్ కూటమి, పి గన్నవరం వైసీపీ, కొత్తపేట కూటమి, మండపేట జోగేశ్వరరావు కూటమి, Rajanagaram Jakkampudi Raja Y C P, Rajahmundry city Rajahmundry city rural, Jaggampeta, Rampachodavaram, Kovur, Nidadavolu, Achanta, Palakollu, Narsapuram, Bhimavaram, Undi, Tanuku, Tadepalligudem ఇక్కడ వరకు మొత్తం కూటమే. ఉంగుటూరు వైసీపీ, దెందులూరు, ఏలూరు, గోపాలపురం ఇవి కూడా కూటమే. దాని తర్వాత పోలవరం కూడా కూటమే, చింతలపూడి కూటమి, తిరువూరు వైసీపీ, నూజివీడు వైసీపీ, గన్నవరం, గుడివాడ, కైకలూరు, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ ఇక్కడ వరకు కూటమే. పామర్రు మాత్రం Y C P, Penamaluru, Vijayawada west, central, east, Mylavaram, Nandigama, Jaggayyapeta ఇక్కడ వరకు మొత్తం కూటమే. పెదకూరపాడు మాత్రం వైసీపీ అట. ఇక తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తెనాలి ఇక్కడ వరకు కూటమి. బాపట్లకు వచ్చేసరికి వైసీపీ, ప్రత్తిపాడు కూటమి, గుంటూరు వెస్ట్ వైసీపీ విచిత్రంగా విడదల రజనీ గారు గెలవబోతున్నారని చెప్తున్నారు. గుంటూరు ఈస్ట్ tdp, కుడి ఎడమైతే పొరపాటు లేదు అన్నట్టుగా మొన్నటి వరకు వైసీపీదేమో tdp కి అయింది, tdp దేమో వైసీపీకి అయింది. Chilakaluripet T D P, Narasaraopet Y C P, Sattenapalli కూటమి. ఇక వినుకొండ వైసీపీ, గురజాల కూటమి, మాచర్ల కూటమి, ఎర్రగొండపాలెం వైసీపీ, దర్శి గొట్టిపాటి లక్ష్మి tdp అంటే కూటమి, పర్చూర్ ఏలూరి సాంబశివరావు కూటమి, అద్దంకి గొట్టిపాటి రవికుమార్ కూటమి, చీరాల ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ కూటమి, ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు అంటే బాలినేని గారు కూడా ఓడిపోతున్నారట కూటమి, Kandukur Burra Madhusudan Yadav Y C P, Kondepi Bala Veeranjaneyulu Swamy T D P sitting M L A ఆయన, Markapuram Anna Rambabu Y C P, Giddalur Nagarjuna Reddy Y C P, Kanigiri ముక్కురు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కూటమి, Kavali Ramireddy Pratap Reddy Y C P, Atmakur, Kovur, Nellore city, Nellore rural, Sarvepalli Sarvepalli కూడా కూటమేనట, గూడూరు ఇక్కడ వరకు కూటమే, సూళ్లూరుపేట మాత్రం వైసీపీ, వెంకటగిరి కూటమి, ఉదయగిరి కూటమి, Badvel Y C P, Rajampet T D P, Kadapa Y C P, Koduru Y C P, Rayachoti Y C P, Pulivendula Y C P, Kamalapuram T D P, Jammalamadugu Y C P, Proddatur Y C P, Mydukur T D P, Allagadda T D P, Srisailam Y C P, Nandikotkur Y C P, Kurnool T D P, Panyam Y C P, Nandyal Y C P, Banaganapalle T D P, Dhone Y C P, Pattikonda T D P, Kodumur T D P, Yemmiganur T D P, Mantralayam Y C P, Adoni Y C P, Aluru T D P, Rayadurgam T D P, Uravakonda T D P, Guntakal Y C P, Tadipatri T D P, Singanamala T D P, Anantapuram urban Y C P, Kalyandurg Y C P, Raptadu T D P, Madakasira ఇది కూడా విచిత్రంగా ఉంది కాంగ్రెస్ అట, Hindupur T D P, Penukonda T D P, Puttaparthi T D P, Dharmavaram Y C P, Kadiri Y C P, Thamballapalle T D P, Pileru T D P, Madanapalle T D P, Punganur Y C P, Chandragiri T D P, Tirupati Janasena, Srikalahasti T D P, Satyavedu T D P, Nagari T D P, G D Nellore T D P, Chittoor T D P, Puthalapattu T D P, Palamaner T D P, Kuppam T D P. ఇది పరిస్థితి. ఇక్కడ నేను కొంతమంది అభ్యర్థుల పేర్లు చదవలేకపోయాను, ఎందుకంటే వీడియో లెంది అయిపోతుంది మీ గురించే. సో అభ్యర్థులు ఎవరో మీ నియోజకవర్గంలో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి పార్టీ చెబితే సరిపోతుందనే ఉద్దేశం మీద చెప్పాను. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే టీడీపీకి సింగిల్గా నూట ఐదు సీట్లు, వైసీపీకి నలభై ఏడు, janasena పదహారు స్థానాలు, బీజేపీ ఐదు స్థానాలు, కాంగ్రెస్ రెండు స్థానాలు. సో దీన్ని బట్టి మీకు క్లారిటీ వచ్చేసింది అనుకుంటా. కూటమిలో కూడా ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తున్నాయి అనేది చాలా విడివిడిగా ఇచ్చారు వీళ్ళు. The above study clearly indicates that T D P is going to form government in A P with clear majority. Clear మెజారిటీతో ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది. The alliance has total strength of one twenty six seats. మొత్తం మీద కూటమి కలుపుకుంటే నూట ఇరవై ఆరు సీట్లు. While Y C P has been limited to నలభై ఏడు. సో వైసీపీకి నలభై ఏడు స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయిందట. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇది చెప్తు మరలా చెప్తున్నాను, Intelligence Bureau of Election Survey వారు వాళ్ళు ప్రతి నియోజకవర్గానికి ఐదు వేల శాంపిల్ ఏ ప్రకారంగా చేశారు ఏంటి అనేది కూడా మీకు ముందుగానే వివరించాను. అయితే ఈ రిపోర్ట్ మొత్తం చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఏంటి అంటే వీళ్ళు ఇచ్చిన పారామీటర్స్ ఏ విధంగా చేసాము ఏంటి ఇవంతా బాగానే ఉన్నాయి, కానీ ఫలితాలు చూస్తే మాత్రం కొంత ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంది. సో నేనైతే మాత్రం ఇది ఫేక్ రిపోర్ట్ ఏమో అని అనిపిస్తూ ఉంది. మరి ఫేక్ అనిపిస్తుంది. సరే మీకేమనిపిస్తుంది ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇప్పటికే వీడియో లెంది అయింది కాబట్టి పార్లమెంటరీ సెగ్మెంట్లకు సంబంధించి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. సో ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే Intelligence Bureau of Election Survey అని చెప్పేసి బయటకు వచ్చిందో ఇది సోషల్ మీడియాలో, దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని, అదేవిధంగా ఈ నియోజకవర్గాల్లో ఏ ఏ స్థానాలు ఎక్కడ ఎవరు గెలబోతున్నారో సర్వే ఇచ్చారు కదా, ఆ సర్వేకి అక్కడ ఉన్న వాస్తవానికి ఏమన్నా తేడా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తేడా లేకపోయినా సరే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.